నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సానియా. ప్రతి మహిళకు రెండు వేల ఒక్క వంద రూపాయల పంపిణీ ఫైల్పై సీఎం సంతకం, రేపటి నుంచి పేర్లు నమోదు. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొనబోతోంది ఢిల్లీ. ఫిబ్రవరి రెండో వారంలో పోలింగ్ జరిగే అవకాశం ఉంది. ఇంకొద్ది రోజుల్లో దీనికి సంబంధించిన షెడ్యూల్ వెలువడనుంది. షెడ్యూల్ రూపకల్పనపై కేంద్ర ఎన్నికల కమిషన్ అధికారులు కసరత్తు సాగిస్తున్నారు. మొత్తం డెబ్బై నియోజకవర్గాలున్నాయి ఢిల్లీ అసెంబ్లీలో. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన మేజిక్ ఫిగర్ ముప్పై ఆరు. రెండు వేల పదమూడులో దేశ రాజధానిలో జెండా పాతింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇప్పటి వరకు చెక్కు చెదరట్లేదా పార్టీ ఓటు బ్యాంక్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చివరిసారిగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీని పాలించింది. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ఇక్కడ అధికారాన్ని కోల్పోయింది. అప్పటి నుంచి ఈ రెండు పార్టీలను కాదని ఆమ్ ఆద్మీకే పట్టం కడుతూ వస్తున్నారు ఢిల్లీ ఓటర్లు. భారీ మెజారిటీతో ఆమ్ అభ్యర్థులను గెలిపిస్తూ వస్తున్నారు. అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ కు ఏమాత్రం కొరుకుడు పడట్లేదు హస్తినాపురి. ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలనే పట్టుదలతో ఉన్నాయి ఈ రెండు పార్టీలు. అదే సమయంలో అధికారాన్ని నిలబెట్టుకోవడానికి పక్కా వ్యూహాలను పన్నుతోంది అధికార ఆమ్ ఆద్మీ పార్టీ. వరుసగా మూడోసారి అధికారాన్ని అందుకోవడానికి ఉవ్విళ్లూరుతోంది. దేశ రాజధానిపై తనకు ఉన్న పట్టును నిరూపించుకోవడానికి సాయశక్తులా ప్రయత్నాలు సాగిస్తోంది. ఈ క్రమంలో కేజ్రీవాల్ ఇదివరకే పాదయాత్రను చేపట్టిన విషయం తెలిసిందే. ఇటీవలే ఆటో డ్రైవర్ల కోసం ఐదు గ్యారంటీలను ప్రకటించారాయన. ప్రతి ఆటో డ్రైవర్కు పది లక్షల రూపాయల వరకు జీవిత బీమా, ఐదు లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా, కుమార్తె వివాహానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం, ఆటో డ్రైవర్ల యూనిఫామ్ కోసం ప్రతి రెండు సంవత్సరాలకోసారి రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లింపు, కాంపిటేటివ్ పరీక్షల కోసం సన్నద్ధమయ్యే ఆటో డ్రైవర్ల పిల్లలకు అవసరమయ్యే కోచింగ్ ఫీజు ఖర్చును ప్రభుత్వమే భరించడం వంటివి ఇందులో ఉన్నాయి. తాజాగా మహిళలకు వరాలను ప్రకటించారు కేజ్రీవాల్. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద ప్రతి మహిళకు ప్రతి నెల వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని గతంలో ప్రకటించారాయన. ఇప్పుడు ఆ మొత్తాన్ని రెండు వేల ఒక వంద రూపాయలకు పెంచినట్లు వెల్లడించారు. ముఖ్యమంత్రి ఆతిషి అధ్యక్షతన ఏర్పాటైన మంత్రివర్గ సమావేశంలో దీనికి సంబంధించిన ప్రతిపాదనలను ఆమోదించినట్లు చెప్పారు. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద చెల్లించదలిచిన వెయ్యి రూపాయల మొత్తాన్ని పెంచాలంటూ పెద్ద ఎత్తున విజ్ఞప్తులు అందాయని, దీనికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. అమితంగా పెరిగిపోయిన నిత్యావసర సరుకుల ధరల వల్ల పేదలు, మధ్యతరగతి కుటుంబీకులు ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వెయ్యి రూపాయల ఆర్థిక సాయం సరిపోదంటూ మహిళలు చెబుతున్నారని, వారితో తాను ఏకీభవిస్తున్నానని కేజ్రీవాల్ అన్నారు. అందుకే ఈ మొత్తాన్ని రెండు వేల ఒక్క వంద రూపాయలకు పెంచాలని నిర్ణయించామని పేర్కొన్నారు. ఈ పథకం కింద ఆర్థిక సాయం పొందడానికి మహిళలు శుక్రవారం నుంచి తమ పేర్లను నమోదు చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని latestnews కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సానియా. ప్రతి మహిళకు రెండు వేల ఒక్క వంద రూపాయల పంపిణీ ఫైల్ పై సీఎం సంతకం, రేపటి నుంచి పేర్లు నమోదు. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొనబోతోంది ఢిల్లీ. ఫిబ్రవరి రెండో వారంలో పోలింగ్ జరిగే అవకాశం ఉంది. ఇంకొద్ది రోజుల్లో దీనికి సంబంధించిన షెడ్యూల్ వెలువడనుంది. షెడ్యూల్ రూపకల్పనపై కేంద్ర ఎన్నికల కమిషన్ అధికారులు కసరత్తు సాగిస్తున్నారు. మొత్తం డెబ్బై నియోజకవర్గాలున్నాయి ఢిల్లీ అసెంబ్లీలో. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన మేజిక్ ఫిగర్ ముప్పై ఆరు. రెండు వేల పదమూడులో దేశ రాజధానిలో జెండా పాతింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇప్పటి వరకు చెక్కు చెదరట్లేదా పార్టీ ఓటు బ్యాంక్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చివరిసారిగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీని పాలించింది. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ఇక్కడ అధికారాన్ని కోల్పోయింది. అప్పటి నుంచి ఈ రెండు పార్టీలను కాదని ఆమ్ ఆద్మీకే పట్టం కడుతూ వస్తున్నారు ఢిల్లీ ఓటర్లు. భారీ మెజారిటీతో ఆమ్ అభ్యర్థులను గెలిపిస్తూ వస్తున్నారు. అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ కు ఏమాత్రం కొరుకుడు పడట్లేదు హస్తినాపురి. ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలనే పట్టుదలతో ఉన్నాయి ఈ రెండు పార్టీలు. అదే సమయంలో అధికారాన్ని నిలబెట్టుకోవడానికి పక్కా వ్యూహాలను పన్నుతోంది అధికార ఆమ్ ఆద్మీ పార్టీ. వరుసగా మూడోసారి అధికారాన్ని అందుకోవడానికి ఉవ్విళ్లూరుతోంది. దేశ రాజధానిపై తనకు ఉన్న పట్టును నిరూపించుకోవడానికి సాయశక్తులా ప్రయత్నాలు సాగిస్తోంది. ఈ క్రమంలో కేజ్రీవాల్ ఇదివరకే పాదయాత్రను చేపట్టిన విషయం తెలిసిందే. ఇటీవలే ఆటో డ్రైవర్ల కోసం ఐదు గ్యారంటీలను ప్రకటించారాయన. ప్రతి ఆటో డ్రైవర్కు పది లక్షల రూపాయల వరకు జీవిత బీమా, ఐదు లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా, కుమార్తె వివాహానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం, ఆటో డ్రైవర్ల యూనిఫామ్ కోసం ప్రతి రెండు సంవత్సరాలకోసారి రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లింపు, కాంపిటేటివ్ పరీక్షల కోసం సన్నద్ధమయ్యే ఆటో డ్రైవర్ల పిల్లలకు అవసరమయ్యే కోచింగ్ ఫీజు ఖర్చును ప్రభుత్వమే భరించడం వంటివి ఇందులో ఉన్నాయి. తాజాగా మహిళలకు వరాలను ప్రకటించారు కేజ్రీవాల్. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద ప్రతి మహిళకు ప్రతి నెల వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని గతంలో ప్రకటించారాయన. ఇప్పుడు ఆ మొత్తాన్ని రెండు వేల ఒక వంద రూపాయలకు పెంచినట్లు వెల్లడించారు. ముఖ్యమంత్రి అతిషి అధ్యక్షతన ఏర్పాటైన మంత్రివర్గ సమావేశంలో దీనికి సంబంధించిన ప్రతిపాదనలను ఆమోదించినట్లు చెప్పారు. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద చెల్లించదలిచిన వెయ్యి రూపాయల మొత్తాన్ని పెంచాలంటూ పెద్ద ఎత్తున విజ్ఞప్తులు అందాయని, దీనికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. అమితంగా పెరిగిపోయిన నిత్యావసర సరుకుల ధరల వల్ల పేదలు, మధ్యతరగతి కుటుంబీకులు ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వెయ్యి రూపాయల ఆర్థిక సాయం సరిపోదంటూ మహిళలు చెబుతున్నారని, వారితో తాను ఏకీభవిస్తున్నానని కేజ్రీవాల్ అన్నారు. అందుకే ఈ మొత్తాన్ని రెండు వేల ఒక్క వంద రూపాయలకు పెంచాలని నిర్ణయించామని పేర్కొన్నారు. ఈ పథకం కింద ఆర్థిక సాయం పొందడానికి మహిళలు శుక్రవారం నుంచి తమ పేర్లను నమోదు చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని latestnews కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సానియా. ప్రతి మహిళకు రెండు వేల ఒక్క వంద రూపాయల పంపిణీ ఫైల్ పై సీఎం సంతకం, రేపటి నుంచి పేర్లు నమోదు. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొనబోతోంది ఢిల్లీ. ఫిబ్రవరి రెండో వారంలో పోలింగ్ జరిగే అవకాశం ఉంది. ఇంకొద్ది రోజుల్లో దీనికి సంబంధించిన షెడ్యూల్ వెలువడనుంది. షెడ్యూల్ రూపకల్పనపై కేంద్ర ఎన్నికల కమిషన్ అధికారులు కసరత్తు సాగిస్తున్నారు. మొత్తం డెబ్బై నియోజకవర్గాలున్నాయి ఢిల్లీ అసెంబ్లీలో. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన మేజిక్ ఫిగర్ ముప్పై ఆరు. రెండు వేల పదమూడులో దేశ రాజధానిలో జెండా పాతింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇప్పటి వరకు చెక్కు చెదరట్లేదా పార్టీ ఓటు బ్యాంక్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చివరిసారిగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీని పాలించింది. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ఇక్కడ అధికారాన్ని కోల్పోయింది. అప్పటి నుంచి ఈ రెండు పార్టీలను కాదని ఆమ్ ఆద్మీకే పట్టం కడుతూ వస్తున్నారు ఢిల్లీ ఓటర్లు. భారీ మెజారిటీతో ఆమ్ అభ్యర్థులను గెలిపిస్తూ వస్తున్నారు. అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ కు ఏమాత్రం కొరుకుడు పడట్లేదు హస్తినాపురి. ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలనే పట్టుదలతో ఉన్నాయి ఈ రెండు పార్టీలు. అదే సమయంలో అధికారాన్ని నిలబెట్టుకోవడానికి పక్కా వ్యూహాలను పన్నుతోంది అధికార ఆమ్ ఆద్మీ పార్టీ. వరుసగా మూడోసారి అధికారాన్ని అందుకోవడానికి ఉవ్విళ్లూరుతోంది. దేశ రాజధానిపై తనకు ఉన్న పట్టును నిరూపించుకోవడానికి సాయశక్తులా ప్రయత్నాలు సాగిస్తోంది. ఈ క్రమంలో కేజ్రీవాల్ ఇదివరకే పాదయాత్రను చేపట్టిన విషయం తెలిసిందే. ఇటీవలే ఆటో డ్రైవర్ల కోసం ఐదు గ్యారంటీలను ప్రకటించారాయన. ప్రతి ఆటో డ్రైవర్కు పది లక్షల రూపాయల వరకు జీవిత బీమా, ఐదు లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా, కుమార్తె వివాహానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం, ఆటో డ్రైవర్ల యూనిఫామ్ కోసం ప్రతి రెండు సంవత్సరాలకోసారి రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లింపు, కాంపిటేటివ్ పరీక్షల కోసం సన్నద్ధమయ్యే ఆటో డ్రైవర్ల పిల్లలకు అవసరమయ్యే కోచింగ్ ఫీజు ఖర్చును ప్రభుత్వమే భరించడం వంటివి ఇందులో ఉన్నాయి. తాజాగా మహిళలకు వరాలను ప్రకటించారు కేజ్రీవాల్. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద ప్రతి మహిళకు ప్రతి నెల వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని గతంలో ప్రకటించారాయన. ఇప్పుడు ఆ మొత్తాన్ని రెండు వేల ఒక వంద రూపాయలకు పెంచినట్లు వెల్లడించారు. ముఖ్యమంత్రి అతిషి అధ్యక్షతన ఏర్పాటైన మంత్రివర్గ సమావేశంలో దీనికి సంబంధించిన ప్రతిపాదనలను ఆమోదించినట్లు చెప్పారు. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద చెల్లించదలిచిన వెయ్యి రూపాయల మొత్తాన్ని పెంచాలంటూ పెద్ద ఎత్తున విజ్ఞప్తులు అందాయని, దీనికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. అమితంగా పెరిగిపోయిన నిత్యావసర సరుకుల ధరల వల్ల పేదలు, మధ్యతరగతి కుటుంబీకులు ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వెయ్యి రూపాయల ఆర్థిక సాయం సరిపోదంటూ మహిళలు చెబుతున్నారని, వారితో తాను ఏకీభవిస్తున్నానని కేజ్రీవాల్ అన్నారు. అందుకే ఈ మొత్తాన్ని రెండు వేల ఒక్క వంద రూపాయలకు పెంచాలని నిర్ణయించామని పేర్కొన్నారు. ఈ పథకం కింద ఆర్థిక సాయం పొందడానికి మహిళలు శుక్రవారం నుంచి తమ పేర్లను నమోదు చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని latestnews కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సానియా. ప్రతి మహిళకు రెండు వేల ఒక్క వంద రూపాయల పంపిణీ ఫైల్ పై సీఎం సంతకం రేపటి నుంచి పేర్లు నమోదు. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొనబోతోంది ఢిల్లీ. ఫిబ్రవరి రెండో వారంలో పోలింగ్ జరిగే అవకాశం ఉంది. ఇంకొద్ది రోజుల్లో దీనికి సంబంధించిన షెడ్యూల్ వెలువడనుంది. షెడ్యూల్ రూపకల్పనపై కేంద్ర ఎన్నికల కమిషన్ అధికారులు కసరత్తు సాగిస్తున్నారు. మొత్తం డెబ్బై నియోజకవర్గాలున్నాయి ఢిల్లీ అసెంబ్లీలో. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన మేజిక్ ఫిగర్ ముప్పై ఆరు. రెండు వేల పదమూడులో దేశ రాజధానిలో జెండా పాతింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇప్పటి వరకు చెక్కు చెదరట్లేదా పార్టీ ఓటు బ్యాంక్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చివరిసారిగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీని పాలించింది. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ఇక్కడ అధికారాన్ని కోల్పోయింది. అప్పటి నుంచి ఈ రెండు పార్టీలను కాదని ఆమ్ ఆద్మీకే పట్టం కడుతూ వస్తున్నారు ఢిల్లీ ఓటర్లు. భారీ మెజారిటీతో ఆమ్ అభ్యర్థులను గెలిపిస్తూ వస్తున్నారు. అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ కు ఏమాత్రం కొరుకుడు పడట్లేదు హస్తినాపురి. ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలనే పట్టుదలతో ఉన్నాయి ఈ రెండు పార్టీలు. అదే సమయంలో అధికారాన్ని నిలబెట్టుకోవడానికి పక్కా వ్యూహాలను పన్నుతోంది అధికార ఆమ్ ఆద్మీ పార్టీ. వరుసగా మూడోసారి అధికారాన్ని అందుకోవడానికి ఉవ్విళ్లూరుతోంది. దేశ రాజధానిపై తనకు ఉన్న పట్టును నిరూపించుకోవడానికి సాయశక్తులా ప్రయత్నాలు సాగిస్తోంది. ఈ క్రమంలో కేజ్రీవాల్ ఇదివరకే పాదయాత్రను చేపట్టిన విషయం తెలిసిందే. ఇటీవలే ఆటో డ్రైవర్ల కోసం ఐదు గ్యారంటీలను ప్రకటించారాయన. ప్రతి ఆటో డ్రైవర్కు పది లక్షల రూపాయల వరకు జీవిత బీమా, ఐదు లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా, కుమార్తె వివాహానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం, ఆటో డ్రైవర్ల యూనిఫామ్ కోసం ప్రతి రెండు సంవత్సరాలకోసారి రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లింపు, కాంపిటేటివ్ పరీక్షల కోసం సన్నద్ధమయ్యే ఆటో డ్రైవర్ల పిల్లలకు అవసరమయ్యే కోచింగ్ ఫీజు ఖర్చును ప్రభుత్వమే భరించడం వంటివి ఇందులో ఉన్నాయి. తాజాగా మహిళలకు వరాలను ప్రకటించారు కేజ్రీవాల్. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద ప్రతి మహిళకు ప్రతి నెల వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని గతంలో ప్రకటించారాయన. ఇప్పుడు ఆ మొత్తాన్ని రెండు వేల ఒక వంద రూపాయలకు పెంచినట్లు వెల్లడించారు. ముఖ్యమంత్రి అతిషి అధ్యక్షతన ఏర్పాటైన మంత్రివర్గ సమావేశంలో దీనికి సంబంధించిన ప్రతిపాదనలను ఆమోదించినట్లు చెప్పారు. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద చెల్లించదలిచిన వెయ్యి రూపాయల మొత్తాన్ని పెంచాలంటూ పెద్ద ఎత్తున విజ్ఞప్తులు అందాయని, దీనికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. అమితంగా పెరిగిపోయిన నిత్యావసర సరుకుల ధరల వల్ల పేదలు, మధ్యతరగతి కుటుంబీకులు ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వెయ్యి రూపాయల ఆర్థిక సాయం సరిపోదంటూ మహిళలు చెబుతున్నారని, వారితో తాను ఏకీభవిస్తున్నానని కేజ్రీవాల్ అన్నారు. అందుకే ఈ మొత్తాన్ని రెండు వేల ఒక్క వంద రూపాయలకు పెంచాలని నిర్ణయించామని పేర్కొన్నారు. ఈ పథకం కింద ఆర్థిక సాయం పొందడానికి మహిళలు శుక్రవారం నుంచి తమ పేర్లను నమోదు చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని latestnews కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.